ఒకసారి పార్వతీదేవి శివుడిని తను జపించే మంత్రం గురించి వివరించమని అడుగుతుంది. అప్పుడు శివుడు, దేవి, నేను శ్రీరామ రామ రామ అనే మంత్రాన్ని జపిస్తూ అందులో ఉన్న ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాను. శివుడు ఈ విధంగా రామనామం గొప్ప గొప్పతనాన్ని చెప్పారు. రామనామ జపం జరిగే ప్రదేశాలలో నీళ్లకు కొరత ఉండదు. పవిత్రమైన పుణ్యతీర్థాలు ఎండిపోకుండా ఎల్లప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి. ఇందుకు ఉదాహరణ అయోధ్యలోని సరయూ నది. అక్కడ నిత్యం రామనామ జపం జరుగుతూ ఉంటుంది. అది చరిత్రలో ఏనాడు ఎండిపోయినట్లు మనము విననే లేదు. పరమేశ్వరుడు ఇంకను ఈ విధంగా, దేవి, నువ్వు లోకంలో ఉన్న బిడ్డల కోసమే కదా అడుగుతున్నావు. నీకు ఇంకొక రహస్యం చెప్తాను విను. శ్రీరామనామ జపం చేసిన చోట ముసలివారై శరీరం రోగాలతో బాధపడుతున్నప్పుడు శ్రీరామ రామ రామ అంటూ రామనామాన్ని జపిస్తే సింహాన్ని చూసిన లేళ్ళు పారిపోయినట్లు శరీరాన్ని ఆవహించిన రోగాలు, ముసలితనం కూడా పారిపోతాయి. శరీరంలో గొప్ప శక్తి ఉత్పన్నమవుతుంది. మనసుకి అమితమైన ఆనందం కలుగుతుంది. అందుకే శ్రీరామ రామ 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 అని జపించాలి. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామ రమేతి రమే రమే మనోరమే సహస్రనామ తతుల్య రామనామ వరాననే.